శ్రీ కాత్యాయని వ్రతకథ. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి శివునికి భార్యగా ఉంది. సతీదేవి శివునితో కలిసి కైలాసమున సుఖంగా ఉండి కృతయుగం అంతా గడిపారు. త్రేతాయుగంలో ఒకరోజు శివుడు సతీదేవితో మాట్లాడుతుండగా అకస్మాత్తుగా శివుడు మాయమయ్యారు. సతీదేవి ఎందుకు మాయమయ్యారో అని ఆలోచిస్తుండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు వచ్చారు. సతీదేవి, ఓ నాదా, మీరు ఎక్కడకు వెళ్లారు? ఎందుకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని ప్రశ్నించింది. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు. నేను అతనికి తండ్రి అంతటి వాడిని. మా ఇద్దరకు ఏ విధంగానూ అంతం లేదు. ప్రస్తుతం విష్ణువు భూలోకంలో శ్రీరామునిగా అవతరించి తండ్రి ఆజ్ఞ పరిపాలనకై తన భార్య సీతతోనూ తమ్ముడు లక్ష్మణుడితోనూ వనవాసమును వదిలి పంచవటీ తీరం దగ్గర పర్ణశాల నిర్మించుకుని నివాసం ఉంటున్నాడు. మన భక్తుడగు రావణుడు మాయలో సీతను అపహరించి లంకకు తీసుకుని పోయాడు. పర్ణశాలలో సీత కనిపించక శ్రీరాముడు ఆమెను వెతుకుతూ ఆ అడవి అంతా గాలించాడు. సీత ఎక్కడా కనపడక శ్రీరాముడు కుమిలిపోయి మతి తప్పి ఆ అడవిలో కనపడ్డ పక్షిని, మృగాలని, చెట్టును, పుట్టను సీతను చూశారా అని అడుగుతూ పోతున్నాడు. ఒకచోట పాడుబడ్డ శివలింగము చూసి శ్రీరాముడు, ఓ పరమశివ, నా సీతను చూసావా అని అడిగాడు. నా తండ్రి అంతవాడు శ్రీరాముడు కేక విన్న వెంటనే నేను అక్కడికి వెళ్ళి శ్రీరాముని ఎదుట నిలబడ్డాను. కానీ మానవ రూపంలో ఉన్న ఆ శ్రీరాముడు నన్ను చూడనట్లుగానే ముందుకు పోయాడు. అందుకే నేను నవ్వుతున్నాను, ఇంతే తప్ప వేరే కారణం లేదు అని శివుడు చెప్పారు. ఆ మాటలు విన్న సతీ, ఓ నాథా, నీ మాటలు నమ్మకంగా లేవు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించి భార్య కోసం మతి తప్పడం ఏంటి? సీత కోసమని రాముడు పిచ్చివాడిలా తిరగడమేంటి? ఇవి నమ్మేలా లేవు. మానవుడుగా అవతరించడం వల్ల మిమ్మల్ని చూడకపోవడమా అని చెప్పింది. వెంటనే సతీదేవి, ఓ నాదా, నేను రాముణ్ణి పరీక్షించి వస్తానని మాయమై పంచవటీ తీరం దగ్గర శ్రీరాముడు ఉన్న ఊరు దగ్గరకు వెళ్ళి అక్కడ శ్రీరామచంద్రుడి బాధను కళ్ళారా చూసి చెవులారా విని అతనిని పరీక్షించాలని నేను సీతగా మారాలి అనుకుంది. వెంటనే సతీదేవి సీతగా మారింది. అదే సమయంలో కైలాసం నుంచి శివుడు రహస్యంగా వచ్చి సతీదేవి ఏం చేస్తుందో అని ఆ ప్రాంతానికి వచ్చారు. సీతాదేవికి కళ్ళు మూసుకుని చేతులెత్తి నమస్కారం చేసి చూడగానే ఆమె ఎదురుగా వెళుతుంది.
అప్పుడు శివుడు నా తల్లి నా తండ్రి దగ్గరకు వెళుతుంది అని సంతోషిస్తారు. ఇంతలో శ్రీరాముడు ఆమెను చూసి వెంటనే ఆమెకు నమస్కారం చేసి, ఓ జగన్మాత, నన్ను మోసం చేశావా? నాకు నా భార్య తప్ప వేరొక స్త్రీ నిజస్వరూపంలో కనబడుతుంది అని పలికిన వెంటనే సతీదేవి తన నిజరూపంలో, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించడానికి సీత రూపంలోకి మారాను. నీ సీత ఎక్కడ ఉన్నా గొప్ప పతివ్రత అయ్యి ఉంటుంది అని చెప్పి మాయమయ్యింది. శివుడు కూడా జరిగినదంతా తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసానికి వెళ్ళి ఏమీ తెలియని వాడిలా మౌనంగా ఉంటారు. ఇంతలో తన దగ్గరకు వచ్చిన సతీదేవి, ఓ నాదా, నేను వెళ్ళి శ్రీరాముణ్ణి పరీక్షించాను. నిజంగా అతడు మహావిష్ణువు అయ్యి ఉండి కూడా మానవుడులాగా అమాయకుడులాగా నటిస్తున్నాడు అని చెప్పింది. వెంటనే శివుడు, ఓ సతీ, నువ్వు అతనిని ఎలా పరీక్షించావు అని అడిగాడు. మీరు ఎలా చేశారో నేను అలానే చేశాను అని చెప్పింది. నీవు నా తల్లి రూపం దాల్చడం ఇప్పటికీ నా కళ్లకు కనిపిస్తుంది. నువ్వు నా తల్లివి అని నమస్కరించి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకుని, నేను చేసిన తప్పు వల్ల నేను శివునికి అర్ధాంగిగా ఉండడానికి అర్హత కోల్పోయాను. అందుకే పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూస్తున్నారు అని అనేక విధాలుగా ఆలోచించి, నేను చేసిన తప్పుకు నా శరీరంను విడిచిపెట్టాలి అని ఆలోచించింది. చివరకు తను ఏ ఇంట్లో పుట్టిందో ఆ ఇంట్లోనే తన శరీరాన్ని వదలడం యుక్తమని సతీదేవి అనుకుంది. సతీదేవి తన మాయ చేత తన తండ్రి ఈశ్వరుడు అంటే ద్వేషాన్ని కలిగించి ఆయనని పిలవకుండా యాగాన్ని చేయమని కోరిక కలిగించింది. ఆమె నిర్ణయంతోనే దక్షుడు శివుణ్ణి అవమానించాలని అనుకుని పిలవకుండానే యాగాన్ని చేస్తాడు. దేవతలు అందరూ ఆ యాగానికి వెళుతుండగా సతీదేవి కూడా శివునితో కలిసి యాగానికి వెళదామని కోరింది. అక్కడకు వెళ్ళడం సరైనది కాదని శివుడు చెప్పినా వినకుండా ఆ యాగానికి వెళ్ళి ఎవరూ పలకరించలేదన్న అవమానంతో, నేను అబద్ధం చెప్పడం వల్లే శివునికి దూరం అయ్యాను. మరలా నేను తిరిగి జన్మించి శివునిని భర్తగా పొందేట్లు చేయి అని ప్రార్థించి బగబగా మండుతున్న ఆ అగ్నిగుండంలోనికి దూకేసింది. సతీదేవి మరణవార్త వినగానే శివుడు మహారౌద్రుడు అయ్యి వీరభద్రుని సృష్టించాడు. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి ఆ యాగాన్ని అంతా శ్మశాన వాటికగా మార్చేశాడు. శివునికి సతీదేవి వల్ల కలిగిన కోపాన్ని భరించలేక హిమాలయ శిఖరాలకు చేరి అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. ఆ సమయంలోనే పరమేశ్వరుని నుదురు నుండి చెమట బిందువు ఒకటి భూమిపై పడింది. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూస్తుండగానే నాలుగు భుజములు ఉండి ఎర్రని రంగుతో దివ్య తేజముతో వెలిగి శిశువుగా మారాడు. ఆ శిశువు ఏడుస్తుండగా భూదేవి స్త్రీ రూపంలో ఆ శిశువుని తీసుకుంది. అప్పుడు శివుడు, భూదేవి, నువ్వు చాలా పుణ్యాత్మురాలివి. నా శిశువుని నువ్వు పెంచుకో. ఇతడు నీ యందు పుట్టుట వలన కుజుడు అని ఎర్రని రంగుతో ఉండడం వల్ల అంగారకుడు అని పిలుస్తారు. నవగ్రహాలలో ఒకటి అవుతాడు. ఇతడు ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉండడం వల్లే నాకు భార్య లేకుండా కలిగింది. ఈ కుజుని పుట్టుక ఎవరు వింటారో వాళ్ళకి కుజదోష పరిహారం అవుతుంది అని శివుడు పలికి వెళ్ళిపోయి దక్షిణామూర్తి రూపంలో జ్ఞానముద్రలో ఉంటారు. హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన హృదయం ఉన్నవాడు. అతని భార్య మీనాదేవి. ఆ మీనాదేవి గర్భంలో పుత్రికగా కాత్యాయని అనే పేరుతో పర్వతరాజు కూతురుగా పార్వతి అని ఆమెకు పేరు పెట్టారు. ఆ కాత్యాయని శుక్లపక్షంలో చంద్రుడి వలె రోజురోజుకి బాల్యంలోనే సర్వ విద్యలు నేర్చుకుని శివుని కోసం తపస్సు చేసింది. పార్వతికి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు శివుని జ్ఞానముద్ర నుంచి భంగం కలిగించాలని మన్మధుడిని పంపుతారు. మన్మధుడు దేవకార్యము కాదనలేక శివునిపై తన బాణాలను ప్రయోగించాడు. ఆ బాణ ప్రభావం వల్ల శివుడు జ్ఞానముద్రను విడిచి మహాసౌందర్యరాశి అయిన పార్వతిని చూసి వెంటనే తన జ్ఞానముద్రను భంగం కలిగించిన మన్మధుడిని మూడవ నేత్రంతో భస్మం చేసి వెళ్ళిపోతారు. పార్వతి చేసిన తపస్సుకు శివుడు సంతోషించి ఆమెను భార్యగా స్వీకరించడానికి అంగీకరిస్తారు. సప్తమహర్షులు హిమవంతుని దగ్గరకు వెళ్ళి ముహూర్తం పెట్టి వాళ్ళిద్దరికీ వివాహం చేస్తారు. శివుడు పార్వతిని వివాహం చేసుకున్న వెంటనే ఆనందముతో ఉండగా మన్మధుడు భార్య రతీదేవి శివుని పాదాలపై పడి తన భర్తను బ్రతికించమని ప్రార్థించగా శివుడు సంతోషంతో మన్మధుడిని బ్రతికించి రతీదేవికి మాత్రమే కనిపించేలా చేసి ఆమెకు సంతోషాన్ని కలిగిస్తారు. దేవతలందరూ శివుని దయాహృదయానికి పూలవర్షం కురిపించారు. ఆ సమయంలో పార్వతి శివునితో, ఓ నాదా, కుజుడు నిన్ను ఆశ్రయించిన దోషం వల్లే గత జన్మలో నేను అబద్ధం చెప్పి మీకు దూరమై శరీర త్యాగం చేశాను. తిరిగి అతడు నీ నుదురు దగ్గర చెమట బిందువు రూపంలో మీకు దూరం కావడం వల్ల నేను మీకు దగ్గరయ్యాను. కానీ ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయగలమని ప్రార్థించింది. వెంటనే శివుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుని జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారం మగునని ఆనాడే వరమిచ్చాను. ఇప్పుడు నీ కోరికతో జనులకు కుజదోషం పరిహారమై వివాహాలకు దోషములు నివారణ అగుటకు ఒక వ్రతాన్ని నీ నామాంకితంగా స్థాపన చేయుచున్నాను. ఆ వ్రతానికి నీవే ప్రధాన అంశము. కాత్యాయని వ్రతము అనే పేరుతో భూలోకంలో సుస్థిరము కాగలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి ఎంతో సంతోషపడింది. శివుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసానికి చేరారు అని సూతమహర్షి వివరించెను.